Vayyatthu Vaal’வீர்‍గాళ్ నాముం నం పావైక్కు, శెయ్యుం కిరిశైగళ్ కేళీరో, పార్కడలుళ్ పయ్యత్తుయిన్ర పరమనడి పాడి, నెయ్యుణ్ణోం పాలుణ్ణోం నాట్కాలే నీరాడి, మైయిట్టెழுదోం మలరిట్టు నాం ముడియోం, செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம், ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி, உய்யுமாறெண்ணி உகந்தேலோர் எம்பாவாய்.
దుఃఖములతో నిండియున్న ఈ పృథివియందు జన్మించియున్న భగవానుని తలుచుకుని సుఖముందుచున్నవారలారా, మనమొనరించబోవు ఈ తిరుప్పావై అనిడి ఈ మార్గశీర్ష స్నాన వ్రతమును ఆచరించడి విధానములను వినగోరుచున్నారు. క్షీర సముద్రమునందు నిశ్శబ్ద సహితముగా మొరలు ఆలకించుటకై శయనించియుండెడి ఆ పురుషోత్తముని యొక్క పాద పద్మములనే కీర్తన నొనర్తుము. విలాస సంబంధ వస్తువులైన క్షీరమును త్రాగకుందుము. ఇంకను తెల్లవారకనే స్నానమునరించి కనులకు కాటుక తీర్పము. సుగంధభరితములైన పుష్పాదుల తలలో ముడువము. అనర్థకరములైన క్రియల నాచరింపము. ఇతరుల మనసులు నొచ్చురీతిన మాటలాడము. పెద్దవారలను ఘనమైన రీతిన సత్కరించుటయు, సన్యాసులు బ్రహ్మచారుల యొక్క సత్పాత్రలయందు భిక్షమిడుటయు దాపరికము లేకుండా యథాశక్తిగా చేయుదుము. ఈ విధముగా శాశ్వతమగు సుఖమునొసగడి ఆత్మోజ్జీవన మార్గమును నరసి ఆనందముతో దానిని అనుష్ఠించెదము. ఇది ఏ మన యొక్క వ్రతము.
Vayyatthu Vaal’வீர்‍గాళ్ నాముం నం పావైక్కు, శెయ్యుం కిరిశైగళ్ కేళీరో, పార్కడలుళ్ పయ్యత్తుయిన్ర పరమనడి పాడి, నెయ్యుణ్ణోం పాలుణ్ణోం నాట్కాలే నీరాడి, మైయిట్టెழுదోం మలరిట్టు నాం ముడియోం, செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம், ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி, உய்யுமாறெண்ணி உகந்தேலோர் எம்பாவாய்.
దుఃఖములతో నిండియున్న ఈ పృథివియందు జన్మించియున్న భగవానుని తలుచుకుని సుఖముందుచున్నవారలారా, మనమొనరించబోవు ఈ తిరుప్పావై అనిడి ఈ మార్గశీర్ష స్నాన వ్రతమును ఆచరించడి విధానములను వినగోరుచున్నారు.
క్షీర సముద్రమునందు నిశ్శబ్ద సహితముగా మొరలు ఆలకించుటకై శయనించియుండెడి ఆ పురుషోత్తముని యొక్క పాద పద్మములనే కీర్తన నొనర్తుము. విలాస సంబంధ వస్తువులైన క్షీరమును త్రాగకుందుము. ఇంకను తెల్లవారకనే స్నానమునరించి కనులకు కాటుక తీర్పము. సుగంధభరితములైన పుష్పాదుల తలలో ముడువము. అనర్థకరములైన క్రియల నాచరింపము. ఇతరుల మనసులు నొచ్చు రీతిన మాటలాడము. పెద్దవారలను ఘనమైన రీతిన సత్కరించుటయు, సన్యాసులు బ్రహ్మచారుల యొక్క సత్పాత్రలయందు భిక్షమిడుటయు దాపరికము లేకుండా యథాశక్తిగా చేయుదుము. ఈ విధముగా శాశ్వతమగు సుఖమునొసగడి ఆత్మోజ్జీవన మార్గమును నరసి ఆనందముతో దానిని అనుష్ఠించెదము. ఇది ఏ మన యొక్క వ్రతము.
Vayyatthu Vaal’வீர்‍గాళ్ నాముం నం పావైక్కు, శెయ్యుం కిరిశైగళ్ కేళీరో, పార్కడలుళ్ పయ్యత్తుయిన్ర పరమనడి పాడి, నెయ్యుణ్ణోం పాలుణ్ణోం నాట్కాలే నీరాడి, మైయిట్టెழுதோம் மலரிட்டு நாம் முடியோம், செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம், ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி, உய்யுமாறெண்ணி உகந்தேலோர் எம்பாவாய்.
దుఃఖములతో నిండియున్న ఈ పృథివియందు జన్మించియున్న భగవానుని తలుచుకుని సుఖముందుచున్నవారలారా, మనమునరించబోవు ఈ తిరుప్పావై అనిడి ఈ మార్గశీర్ష స్నాన వ్రతమును ఆచరించడి విధానములను వినగోరుచున్నారు. క్షీర సముద్రమునందు నిశ్శబ్ద సహితముగా మొరలు ఆలకించుటకై శయనించియుండెడి ఆ పురుషోత్తముని యొక్క పాద పద్మములనే కీర్తన నొనర్తుము. విలాస సంబంధ వస్తువులైన క్షీరమును త్రాగకుందుము. ఇంకను తెల్లవారకనే స్నానమునరించి కనులకు కాటుక తీర్పము. సుగంధభరితములైన పుష్పాదుల తలలో ముడువము. అనర్థకరములైన క్రియల నాచరింపము. ఇతరుల మనసులు నొచ్చు రీతిన మాటలాడము. పెద్దవారలను ఘనమైన రీతిన సత్కరించుటయు, సన్యాసులు బ్రహ్మచారుల యొక్క సత్పాత్రలయందు భిక్షమిడుటయు దాపరికము లేకుండా యథాశక్తిగా చేయుదుము. ఈ విధముగా శాశ్వతమగు సుఖమునొసగడి ఆత్మోజ్జీవన మార్గమును నరసి ఆనందముతో దానిని అనుష్ఠించెదము. ఇది ఏ మన యొక్క వ్రతము.